హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను కుట్టిన బ్లౌజులు చూపిద్దాం అనుకున్నానండి. అవే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ ఒక్కళ్ళవే, ఒక కస్టమర్వే. అయితే అన్నిటికి piping gold gold colour piping అండి. ఇవి పెళ్ళి పెళ్ళి బ్లౌజులు అండి. చూడండి, అన్నీ ఒకే టైప్ క్లాత్లు. ఇలా నీట్గా ఫినిషింగ్ బాగుండాలని చెప్పి ఎలా వచ్చినాయి అని చెప్పి ఇంటి దగ్గర ఇంటికి వచ్చిన తర్వాత నేను మీకు వీడియో చూపిస్తున్నాను. చిన్న సైజు ఒకరివి, పెద్ద సైజు ఒకరివి, మూడు మూడు ఆరు బ్లౌజులు, ఎనిమిది బ్లౌజులు ఉంటాయి చూడండి. చూసారు, బాగా పెద్ద సైజు అండి ఇది. గ్రీన్ కలరు ఇవి ఉన్నాయి చూడండి. టిష్యూ పేపర్ టైప్లో ఉంటుంది. ఇదైతే మహా ఇబ్బంది పెట్టిందండి, బాగా ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే పీస్ పీస్ కింద వచ్చేస్తుంది అది. దానికి గోటేసేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడ్డాను. ఇది సిల్వర్ కలర్ వేయమన్నారు, గోటు బార్డర్ సిల్వర్ వచ్చిందని చెప్పి. ఇలా వచ్చేస్తున్నాయి చూసారా, ఎంత ఇబ్బంది పెట్టిందో. ఇంకా ఓవర్లాక్ చేద్దామని చెప్పేసి అలా ఉంచేస్తానండి. ఎందుకంటే ఎంత కట్ చేసినా సరే ఇంకా ఇంకా వెనక్కి ఏసులు వస్తూనే ఉన్నది అది. ఇంక ఇది కాదు పని అని చెప్పి ఓవర్లాక్ చేద్దామని చెప్పి అక్కడ పెట్టేశానండి. ఇటువంటి క్లాత్లు వచ్చినప్పుడైతే ఇది పైపింగ్ కాబట్టి సరిపోయింది. ఏదైనా డిజైన్ అలా అయితే ఇంకా ఇబ్బంది అయిపోతుంది. దాని మీద డిజైన్లు పెట్టకుండా మామూలుగా రౌండ్ నెక్ కుట్టడమే బెస్ట్ అండి. ఇటువంటి క్లాత్లు వచ్చినప్పుడు కస్టమర్కి తెలియక డిజైన్ పెట్టమన్నా సరే ఇది ఇలా ఇబ్బంది అవుతుందని మీకు కూడా తర్వాత పిగిలిపోతుందని చెప్పాలి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇదిగో చూసారా ఎలాగా జార్ జార్ కింద ఎలా వచ్చేస్తుందో చూసారా. కుట్టేటప్పుడు ఇబ్బంది పెట్టిందని చెప్పి మీకోసం వీడియో తీసి చూపిద్దాం. ఇటువంటి క్లాత్లు ఎప్పుడు వచ్చినా సరే దాని మీద మోడల్స్ అవి పెట్టకండి, ఇవి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి చూపిస్తున్నాను. మనం మెడ కుట్టకముందే అలా ఏసేసుల కింద వచ్చేసి క్లాత్ ఇబ్బంది అయిపోతుందని చెప్పి చూపిస్తున్నాను. కుట్టిన తర్వాత ఈ ఈ బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. చంక దగ్గర కుట్లు, పైపింగు ఇవన్నీ నీట్గా, సైడ్ జాయింట్ ఇవన్నీ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను చూసారండి.
ఇలా పర్ఫెక్ట్గా కుట్టాలి. టైలరింగ్లో ఏ టు జెడ్ అంటూ ఎవ్వరికి ఉండదండి. మనకు నేర్పించే వాళ్ళైనా అన్నీ నేర్పించరు, కొన్ని కొన్ని మనమే నేర్చుకోవాలి. ఇదైతే చాలా బ్రాడ్ నెక్, చాలా పెద్ద సైజ్ అని చెప్పి చెప్తున్నాను మీకు. అయితే ఎవరు అన్నీ నేర్పించరు. అన్నీ నేర్చుకోవాలంటే అయ్యి పని కూడా కాదు. మినిమం అవసరమైన డ్రెస్సులు, జాకెట్లు, కొన్ని కొన్ని మోడల్స్ నేర్ నేర్చుకుంటాము. తర్వాత నుంచి ఇంకే కొత్తది వచ్చినా మనమే నేర్చుకోవాలి సొంతంగా. ఇలా ఫినిషింగ్ నీట్గా ఇవ్వాలని కుట్లు చూపిస్తున్నాను చూడండి. అలా అన్నీ నేర్చుకోవాలి, అప్పుడే నేను షాప్ పెట్టాలన్నా అది అయ్యే పని కాదంటండి. నిన్న ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్న ఆయన అంటున్నారు నాతోటి, అమ్మ ఏ టు జెడ్ అంటే ఎవరికి రాదు, ఇక్కడ నేను ముప్పై సంవత్సరాలు చేస్తున్నాను, నాకు రాని కూడా చాలా ఉన్నాయి అంటున్నారు. అలాగా.